వరంగల్ తూర్పు నియోజకవర్గం పోచమ్మ మైదాన్ కూడలిలో వరంగల్ జిల్లా అధ్యక్షుడు అయూబ్ ఆధ్వర్యంలో ఘనంగా సోనియాగాంధీ జన్మదిన వేడుకలు జరిగాయి. జన్మదిన వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్సీ సారయ్య, మాజీ జిల్లా అధ్యక్షురాలు స్వర్ణ, కాంగ్రెస్ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
వారి ఫోటో పెట్టుకొని పూజ చేసి కేకులు కట్ చేస్తాను. గ్రూప్ రాజకీయాలు అంటే ఏం లేదు. ఇది క్లియర్గా ఉంది. జిల్లా కాంగ్రెస్ పార్టీ నేతృత్వం జరుగుతున్నది. జిల్లా కాంగ్రెస్ ఎంత పెద్దవాడైనా జిల్లా కాంగ్రెస్ కమిటీ నేతృత్వంలో పనిచేయడం తప్ప ఇంకేం లేదు. నేను కంటే పెద్దలు ఇప్పుడే సన్నగారు కానీ నేను కానీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేశాం. జిల్లా కాంగ్రెస్ అంటే ఏందో తెలియని వారు వేరే మాట్లాడతారు. కానీ జిల్లా కాంగ్రెస్ పార్టీ మాకు మేము పనిచేసినాం కాక మేము సామాన్య గ్రాస్ రూట్కి వచ్చాం. మేము కార్యకర్తలం బయట చేత వచ్చి పని అది కాంగ్రెస్ పార్టీకి ఒక ఇవాళ మా ఇవాళ ఎట్లయింది?
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు, తెలంగాణ ప్రదాత, తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వరంగల్ పోచం మైదాన్ సెంటర్లో వరంగల్ కాంగ్రెస్ పక్షాన ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆ రోజు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ను ప్రవేశపెట్టి భారతదేశాన్ని ప్రపంచ భాగాన్ని అగ్రగామి నిలుపుట నిలుపడం వల్ల భారతదేశ ప్రతి పౌరుని గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిండు. అదేవిధంగా తెలంగాణలో.
పుట్టినరోజు డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నడుస్తున్న రోజు ప్రజలందరికీ కూడా ఈ తెలంగాణ ప్రజల ఆశయాలను ఆశలను నెరవేర్చిన తల్లి ఆ సోనియా గాంధీ గారు వారి పుట్టినరోజు ఇవాళ ఇక్కడ జరుపుకోవడం, అలాగే సారన్న గారు మహమూద్ నూతన అధ్యక్షుడు, అలాగే ఆయుబ్ గారు, అందరూ కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రతి ఒక్క కార్యకర్తకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇవాళ నిజంగా కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. సోనియా గాంధీ గారు ఎప్పుడూ కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలి అని కోరుకున్నారు తప్ప ప్రధానమంత్రి పదవి కాదు. కాబట్టి ఇవాళ ఈ రాష్ట్రం ఇచ్చిన తర్వాత ఆంధ్రాలో నష్టపోతున్నానని తెలిసినా కూడా తెలంగాణ మనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఉన్న ఏ ప్రజలు ఒక్కరు కూడా ఆమెను మర్చిపోకూడదు. ఇక భవిష్యత్తులో ఇంతకుముందు బీఆర్ఎస్ కానివ్వండి, అలాగే బీజేపీ కానివ్వండి, పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించిన ఆయన ఏం చేయగలిగినాడని అడుగుతున్నాము. ఒక్క ఇల్లు ఇచ్చిండా, ఒక్క రేషన్ కార్డు ఇచ్చిండా? ఏమీ చేయలేని అసమర్థ పాలన పది సంవత్సరాలు చేసి ముప్పై సంవత్సరాల వెనక్కి ఈ రాష్ట్రాన్ని తీసుకుపోగలిగాడు. అదే పురోగమనం.